హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. Welcome welcome to our Sri Jyothi Srinivas vlogs. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఎప్పుడైతే బయటికి వెళ్తున్నానండి, ఎక్కడికి ఏంటి అని నేను వీడియోలో అయితే చెప్తానండి. ఇప్పుడైతే ఇంటికి లాక్ వేసుకొని నేను ఇప్పుడు బయటకు అయితే వెళ్తున్నాను. ఎక్కడికి అనుకుంటున్నారా? మనకి ముందు ముందు వచ్చే ఫెస్టివల్స్ ఏంటి? సంక్రాంతి, భోగి, కనుమ. కాబట్టి ఈ పండుగలకి మనకు మెయిన్ కావాల్సింది ఏంటి అనుకుంటే షాపింగ్. షాపింగ్లో ప్రతి ఒక్కరూ చాలా కష్టం ఎదుర్కొంటారు, చాలా కష్టంగా ఉండేది కూడా.
పిల్లలు అన్నము నీళ్ళు స్నాక్స్ అన్ని పట్టించుకున్నారు.
కానీ చేసేటప్పుడు బాగుంటుంది షాపింగ్ అయితే.
వచ్చినప్పటికి ఏ టైం అయింది?
ఇంటికి వచ్చేసరికి తెలిసిద్దండి షాపింగ్, అయ్యో ఇంకెప్పుడు వెళ్ళకూడదమ్మో అనేసి అనుకుంటాము.
12, 11 అయిపోయింది. 6 మేము మా ముగ్గురు వెళ్ళిపోయాం. ఆటో బుక్ చేసుకుని వెళ్ళిపోయాం. పొద్దుడు సురేష్ కారు
ఎందుకంటే పొద్దున్న బయలుదేరి వెళ్తే సాయంత్రం లేకపోతే నైట్ ఏ టైం అయిందో తెలియదు కాబట్టి చాలా కష్టమండి.
కార్లు వచ్చి అన్ని
మనకు ముందు వచ్చే పండుగలు సంక్రాంతి కాబట్టి మన తెలుగు సంప్రదాయం ప్రకారంగా ఫస్ట్ మనం తీసుకుంటాము ఏంటి అనుకుంటే డ్రెస్సెస్ మెయిన్.
కాదు, 2000.
బట్టలు అయితే తీసుకుంటాము. బట్టలు తీసుకోవడానికి అయితే ఫస్ట్ మనము అయితే షాపింగ్కి బయలుదేరుతున్నాము.
80 వచ్చి 12కి, అప్పుడు 12 అయింది, 12 చొక్కాలు 2 ప్యాంట్లు తీసుకొస్తాను.
ఇప్పుడైతే నేనైతే షాపింగ్కి అయితే బయలుదేరుతున్నాను. ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాను. ఆటో బుక్ చేసుకొని ఆటోలో అయితే మేమైతే బయలుదేరుతున్నాము. కానీ ఈ ఏరియా అయితే నేను ఫస్ట్ టైం అండి, ఫస్ట్ టైం చెన్నై వచ్చాక ఫస్ట్ టైం వెళ్తున్నాను. అక్కడ చాలా సూపర్ ఫుల్ ప్రైస్ మనీతో మంచి కాస్ట్, మంచి క్లాత్, డ్రెస్సెస్, చుడిదార్ are saris ఇవన్నీ బాగుంటాయని చాలామంది చెప్పారండి.
నేను చూడలేదు. మా అత్త అదే అంటుంది, నేను లేని పనికి వెళ్ళిపోయినా. మా అత్త అదే అంటుంది, రాదమ్మ పట్టుకొని చీర సూపర్గా ఉంది.
ఒక్కసారి వెళ్ళి చూద్దాం ఎలా ఉండిద్ది, రీజనబుల్గా ఉంటుందా లేదా అని అయితే నేనైతే బయలుదేరి వెళ్తున్నామండి.
అలాగానే నేను చూడలే.
ఇలాగా వెళ్ళేటప్పుడు చాలా సమస్యలు ఎదుర్కొంటామండి. ఏంటి అనుకుంటే మెయిన్ పొల్యూషన్ ఎక్కువగా ఉండిద్ది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ట్రాఫిక్ జామ్. నెక్స్ట్ మనం ఏదైనా తినాలి, బయటికి వెళ్తే కన్ఫామ్గా ఏదైనా తినాలి అనిపించిద్ది. చేసేటప్పుడు, షాపింగ్ చేసేటప్పుడు లేకపోతే తిరిగేటప్పుడు చాలా వరకు అనిపించిద్ది, హ్యాపీగా జాలీగా వెళ్ళి తిరిగి వస్తున్నాము అనుకుంటాము. కానీ బయలుదేరేటప్పుడు ఉండే హుషారు మనకైతే వచ్చేటప్పుడైతే ఉండదండి ఆ హుషారు. ఎందుకంటే బయలుదేరేటప్పుడు అవి కొనుక్కోవాలి, ఇవి కొనుక్కోవాలి, అవి చేయాలి, ఇవి చేయాలి, అన్నీ తినాలి, అది తినాలి, ఇది తినాలి అని మనం అనుకుంటూ అయితే బయలుదేరడం అయితే జరుగుద్ది.
అంటే నరిపేట తీయమన్నారు, తీసుకున్నా నేను 8,000 వాళ్ళే ఇచ్చుకున్నారా చీర. అమ్మగోడు తీయరు మా ఇంట్లో.
కానీ వెళ్ళి వచ్చాక అయితే మనము ఉంటాం పరిస్థితి ఆ నైట్ ఫుల్ కాళ్ళ నొప్పులు అయితే కన్ఫర్మ్గా వస్తాయండి. ఎక్కువ టైం మనమైతే తిరిగేటప్పుడు అయితే కన్ఫర్మ్గా కాళ్ళ నొప్పులు అయితే వస్తాయి. షాపింగ్ చేసేటప్పుడు ఆ కాళ్ళ నొప్పులు ఏమీ తెలియదండి. అదేంటో మరి ప్రతి ఒక్కరికి <laughs> సేమ్ అలాగే ఉండిద్ది.
అన్నా
ఇప్పుడైతే నేను ఆటోలో నుంచి దిగిపోయి మనం లోకల్ ట్రైన్, చెన్నైలో అయితే మినిమం లోకల్ ట్రైన్సే ఎక్కువగా ఉంటాయి. ఎక్కడికి వెళ్ళాలన్నా లోకల్ ట్రైన్సే ఉంటాయి. చాలా వరకు లోకల్ ట్రైన్లో అయితే నేనైతే టికెట్ తీసుకోవడానికి అయితే వచ్చాను.
నా బీచ్
నేను 40 రూపీస్ ఇచ్చాను.
రిటర్న్ పోறதுக்கு வர்றதுக்கு ரெண்டு மட்டும் எவ்வளோண்ணா?
నేను ఎంతో అయ్యేది అనుకున్నా. మేము 3 మెంబర్స్ అయితే వెళ్తున్నాము.
மூணு.
ఆ ఏరియా నేను ఫస్ట్ టైం కాబట్టి మాకు తెలియదు. అయితే వాళ్ళు రిటర్న్ 10 రూపీస్ ఇచ్చారు. అంటే ఈ లెక్కన మనకి ఎంత పడింది అంటే ఒక్కొక్కరికి వెళ్ళటానికి రావటానికి 10 రూపీస్ పడింది.
రిటర్న్ అన్నా 10 రూపాయలు అన్నావమ్మా, 10 రూపాయలు అన్నావమ్మా, 30 రూపాయలు అయింది.
వెళ్ళేటప్పుడు 5 రూపీస్, వచ్చేటప్పుడు 5 రూపీస్, అంటే 10 రూపీస్ పడింది. ఇదండి టికెట్. ఎంతో అనుకున్నాం కానీ ఎంతో కాదండి, చాలా తక్కువ డబ్బులతో మనమైతే జర్నీకి అయితే బయలుదేరుతున్నాము.
ఒక పక్కే గల అంటాను.
ఏంటి ట్రైన్ ఒక్కటే ఎలాగా ఆటోలా అయితే చాలా వరకు 90 రూపీస్, 100 రూపీస్ అలా ఉండిద్ది. ఇప్పుడు లోకల్ ట్రైన్ అయితే వచ్చేసిందండి. ఇది ఎక్కడికి మనం చెన్నైలో చాలా వరకు ఫ్రీ బస్సెస్ అయితే ఉన్నాయి. కానీ ఇక్కడైతే మనం లోకల్ ట్రైన్కి వెళ్తే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతామని చెప్పి నేనైతే లోకల్ ట్రైన్కి అయితే బయలుదేరాము. ఇప్పుడు ట్రైన్ అయితే ఎక్కిపోయామండి. ఇది ఎక్కువసేపు కూడా ఆపడండి. ప్లాట్ఫామ్ పైకి వచ్చాక మినిమం ఒక 3 మినిట్స్ ఆపుతాడు, అంతకు మించి ఇంకెక్కువ ఆపడు. ఆ టైంలోనే ఒక సైడ్ వెళ్ళి దిగే వాళ్ళు దిగాలి, ఇంకో సైడ్లో వెళ్ళి ఎక్కే వాళ్ళు ఎక్కాలండి. ఎక్కి మేమైతే జర్నీ అయితే చేస్తున్నాము. మినిమం ఇక్కడి నుంచి ఒక 30 మినిట్స్ ఉండిద్దండి. 30 మినిట్స్లో మనం అక్కడికి 5 రూపీస్ ఛార్జీతో 30 మినిట్స్ ట్రైన్ జర్నీ అయితే చేస్తున్నామండి. ట్రైన్కి అయితే 30 మినిట్స్లో మనం రీచ్ అయిపోతాం. మనం ఏ ఏరియా అనుకున్నామో ఆ ఏరియా అయితే రీచ్ అయిపోతాము. షాపింగ్కి వెళ్ళేటప్పుడు మనం అంటే కాస్ట్ ప్రైస్ కూడా చూసుకోవాలి, అలాగే కొంచెం దూరంగా వెళ్ళాలి. ఇప్పుడైతే మాంబళం స్టేషన్ మీకు చూపించాలని ఒక స్టేషన్ అయితే చూపిస్తున్నాను. కానీ మినిమం ఇక్కడ నుంచి ఒక 13 స్టేషన్లు అయితే ఉంటాయి. అందులో మీకు ఒక్క స్టేషన్ అయితే చూపించాను, మాంబళం స్టేషన్. ఇలాగా మా జర్నీ అయితే కంప్లీట్ చేస్తున్నానండి. ఇంకా వెళ్ళి వచ్చాక షాపింగ్లు ఎన్ని షాపులు తిరిగాము, ఏంటి ఎలాగొస్తుంది సారీ మనకి అని చెప్పి ఏమీ తెలియదు. కాబట్టి మనకి ఒక ఐడియాలంటే ఫస్టే వేసేసుకుంటాం, ఏమేమి కొనాలి ఏమేమి కొనకూడదు అని చెప్పి. ఆ విధంగా మనమైతే బయలుదేరిపోయి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడైతే నేను వెళ్ళిపోయామండి, దిగిపోయాము. ఇక్కడి నుంచి మనం, నేను ఎక్కడికి వెళ్తున్నానా అనుకుంటున్నారా? మీకు ఆల్రెడీ తమ్ములైన్లో అర్థమైపోయి ఉండిద్ది.
వన్నారుపేట వెళ్తున్నామండి. చెన్నైలో మంచి ఫేమస్ వన్నారుపేట. అక్కడికైతే మేము షాపింగ్ కోసం వెళ్తున్నాము. ఇక్కడ వీరస అని అడగాలంట. ఆ స్టేషన్లో దిగిపోయాక ఆ స్టేషన్ పేరు అక్కడికి దిగిపోయాక
పౌరుషం ఎక్కువే, పర్వాలేదు.
వీరస అనేసి అంటే వాళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ ఆ మార్కెట్లో దించుతారండి. తీసుకెళ్ళి దింపేస్తారు. చెన్నై బీచ్ ఉంది. చెన్నై బీచ్లో అయితే నేను దిగి వీరస ఆటోకైతే ఆ పేరు చెప్పి అక్కడికైతే వెళ్ళిపోయాము. అయితే చెన్నై సెంట్రల్ దాటాలి, నెక్స్ట్ కోటి చెన్నై సెంటర్, కోటి, అదికపురం మనమైతే ఆ తర్వాత అయితే వీరాస వన్నారపేటకైతే చెన్నై బీచ్ దగ్గరలో ఉండిద్ది, అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇప్పుడు ఇక్కడ దిగిపోయి మనం షాపింగ్కి అయితే మొదలు పెట్టాలి. ఇలాగా షాపింగ్ చేసేటప్పుడు చాలా వరకు మనం థింగ్స్ పట్టుకోవాలి. మెయిన్ ఏంటి అంటే తినటానికి, తాగటానికి ఎక్కువగా మనం పట్టుకోవాలి.
చూడలేదు, వెళ్ళారేట.
నేనైతే పట్టుకున్నా, చాలా వరకు యూస్ఫుల్ అయింది.
ఎప్పుడు? ఎప్పుడు?
కూర్చునేటప్పుడు ఏదైనా తినాలనిపించింది, ఏదైనా చేయాలి అనిపించింది కాబట్టి తాగడానికి చిన్నపిల్లలు తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళకి స్నాక్స్ ఇవన్నీ పట్టుకొని మనం వెళ్తే మనం ఏ జర్నీ అయినా ఫుల్ఫిల్ చేసుకోగలం.
అందరూ అలాగే అన్నారు, బాగానే ఉంది సినిమా, సూపర్.
ఎప్పుడైతే నేను అక్కడికి వెళ్తున్నాను. నేనండి చెన్నై వచ్చాక ఫస్ట్ ఫస్ట్ టైం అయితే ఈ ఏరియా వెళ్తున్నాను.
మనదే మనకాసే ఎక్కువ ఇప్పుడు.
నాకు అసలు తెలీదు ఎక్కడ ఉండిద్దో ఏంటో ఎలాగని తెలీదు.
ఇప్పుడు ఇన్ని సినిమాలు తీశారు అప్పుడు కాంచి ఇప్పటి వరకు.
అందుకే తెలిసిన వాళ్ళైతే తీసుకొని నేనైతే ఆ ఏరియాకి అయితే వెళ్తున్నాము.
ఈ అన్నిటికి సినిమాకి వచ్చిన బడ్జెట్ వేరే, ఈడు సినిమాకి వచ్చిన బడ్జెట్ వేరే.
ఒకసారి చూస్తే రెండోసారి మనం ఎలాగైనా వెళ్ళిపోతాము అని చెప్పి ఇప్పుడు సరే వెళ్ళిపోతున్నాము. ఈ కష్టం చాలా కష్టమండి జర్నీ అయితే. జర్నీ టైంలో చాలా వరకు కావాల్సింది ఏంటి, వాటర్ మెయిన్ ఉండాలండి. ఎప్పుడైతే మనకు పండక్కి ఏమేమి కావాలండి ఎక్కువగా అంటే అన్నీ కావాలి.
విడుదల అయిపోయాడుగా, వచ్చేసాడు. ఆడికి ఎంత
ఎందుకంటే ఇయర్లీ వన్స్ కాబట్టి సంక్రాంతి ఫెస్టివల్ మనమైతే సంక్రాంతికి తీసుకుంటాం.
ఆడికి వచ్చి
చెన్నై వాళ్ళు అయితే దీపావళికి తీసుకుంటారు. చాలా బిగ్ బిగ్ బిగ్గా అంటే బట్టలన్నీ అప్పుడు బలా తీసుకుంటారు ఇక్కడ వాళ్ళు. మనల్ని అడుగుతారు, ఏంటమ్మా మీరు బట్టలు తీసుకోలేదని చెప్పి. మనం ఈ టైంలో అయితే పండగకి అయితే తీసుకుంటాము. నేనైతే ఇప్పుడు షాపింగ్ మాల్లోకి వెళ్ళిపోయామండి. ఇక్కడ రీజనబుల్ ప్రైజెస్, చాలా కాస్ట్ అయితే చాలా బాగుంది.
అమ్మ అది ఎంత ఉంటుంది? అదో పచ్చ.
సారీస్ కూడా చాలా బాగున్నాయండి. తక్కువ ప్రైసెస్తో సారీస్ అయితే మనకి వచ్చాయండి.
కూర్చో కూర్చో కూర్చో.
ఎంత తక్కువగా ఉన్నాయంటే చాలా వరకు పర్వాలేదు. క్లాత్ బట్టి కూడా చాలా బాగుందండి. కానీ ఈ సారీస్ చేసేటప్పుడు అన్నీ వాళ్ళకి ఎంత కష్టమయ్యిద్దో, కాకపోతే మనకు నచ్చిన మనం తీసుకోవాలి కదా. ఇంత దూరం నుంచి వెళ్ళాము, అన్నీ దింపించేసి అన్నీ చూపిస్తున్నారు ఆయన అయితే చాలా ఓపికతో సహనంతో మనం చాలా వరకు ఇక్కడ తీసుకున్నామండి. బాగున్నాయి చాలా సారీస్. నేను ఎక్కువ సారీసే తీసుకున్నా. ఎక్కువ అంటే ఎక్కువేం కాదు, ఒక 6 సారీస్ తీసుకున్నాం.
స్వామి ஒரு వాటి.
6 are 7 saris అయితే వచ్చేసాయి. తీసేసుకొని ఇప్పుడైతే మనం అన్నీ చూస్తున్నానండి.
எவ்வளோ அக்கா இது?
మెయిన్ వీళ్ళని ఏం అడిగానంటే పుష్ప సారీస్ అడిగానండి.
எவ்வளோ அக்கா?
పుష్ప సారీస్ ఉన్నాయంటే లేవమ్మా ఇప్పుడైతే ఇక్కడ ఈ షాప్లో, మేము వెళ్ళిన షాప్లో అయితే పుష్ప సారీస్ అయిపోయాయంట, అప్పటికే అయిపోయాయమ్మా లేవు అని చెప్పి స్టాక్ తెప్పించాలి అని చెప్పి అన్నారు.
இது எவ்வளோக்கா?
సరేనండి అనేసి అంటే ఇంక మేము సారీస్ అయితే తీసుకున్నాము.
போலாம்.
ఇక్కడైతే బయట ఎక్కడైనా చూద్దాము పుష్ప సారీస్ ఎలా ఉంటాయా, పుష్ప సారీస్ అనేసి అనుకున్నాను.
புஷ்பா சாரீஸ் இருக்கா? புஷ்பா சாரீஸ் இருக்கா?
బయట ఇలాగా చూసానండి, చాలా రీజనబుల్గా చాలా బాగున్నాయండి సారీస్ కూడా.
அதுல புஷ்பா சாரி அந்த மாதிரி சாரீஸ் இப்போ ட்ரெண்டிங்ல வருது, வரலையா?
సాఫ్ట్గా తేలికపాటిగా భలే ఉన్నాయండి సారీస్.
ஓ, ஆ, ஆமா ஆமா,
కాకపోతే లాస్ట్ మినిట్లో చూసామండి, అప్పటికే మాకు 7 o'clock అయిపోయింది నైట్.
ஆ, ஆமா ஆமா
చాలా 7 o'clock. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి 1.5 hour journey, 1 hour journey అనేసి ఇంకా నేనైతే తీసుకోలేదండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా టీ నగర్ లేకపోతే మన తూర్పు సైడ్ అంటే మనం ఎలాగా పండగకి వెళ్తాం కదా, అటు సైడ్ అయితే తీసుకుందామని చూస్తున్నామండి.
ஆமா ஆமா.
మా అత్తయ్య అయితే కాటన్ సారీస్ అయితే చూస్తున్నారు. కాటన్ సారీస్ చాలా వరకు బాగున్నాయి ఇక్కడైతే తీసేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ బయటికి అయితే వచ్చాము. Baggy 1 by 1 by bag అయితే మనకి వచ్చేసింది కదా, అవి పట్టుకొని నడవడమే చాలా కష్టం అయిపోయింది.
சின்ன பிள்ளை
ఇప్పుడు చాలా వరకు బయట అయితే చాలా ఒక షాప్కి ఒకరు లెక్క బయట అయితే చాలా వరకు ఉన్నారండి. ఎందుకు అనుకుంటే మా షాప్లోకి రండి, మా షాప్లోకి రండి, రీజనబుల్గా ప్రైజెస్ అయితే మీకు లభిస్తాయి అని చెప్పి చాలా వరకు అన్నారు. 1000కి 3 సారీస్, 1000కి 4 సారీస్ అని చెప్పి చాలా రీజనబుల్గా మనకు చెప్పారండి. నాకైతే ఇలా చూసిన తర్వాత అనిపించింది, ఒక వ్యాపారమైన స్టార్ట్ చేశాను కాదు, ఆన్లైన్ బిజినెస్ చేశాను కాదు అనిపించింది. మీరందరూ నాకు సహకరించినట్టయితే నాకు ఒక చిన్న కామెంట్ అయితే కన్ఫర్మ్గా పెట్టండి. నేను ఆన్లైన్ యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఈ ఛానల్ ద్వారాగా నేనైతే ఆన్లైన్ బిజినెస్ అయితే శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నాను.
என்னம்மா ரேட்டு வியாபாரத்துக்கு இல்ல,
మీరు ఏం చెప్తారో నాకు ఇప్పుడు కామెంట్ రూపంలో చెప్పండి.
அப்படின்னா எல்லாம் ஒரே ரேட்.
చేయండి అక్క, చేయండి అమ్మా అని చెప్పినట్టయితే నేను కన్ఫర్మ్గా నా ప్రయత్నం అయితే నేను చేస్తాను ఆన్లైన్ శారీ బిజినెస్ చేయడానికి యూట్యూబ్ ఛానల్ ద్వారాగా. మీరందరూ నాకు సహకరించినట్టయితే ఇంత దూరం నుంచి అయితే నేను తీసుకురాలేను రీజనబుల్ ప్రైజెస్ అనేసి అనుకుంటాం.
இந்த புடவை எவ்வளோ இருக்கு? ஏதோ ஒரு புடவை இப்போ சொல்லுங்க, ரேட் சொல்லுங்க ஃபர்ஸ்ட்.
కానీ చూసారా, 1.5 అవర్ జర్నీ ఇక్కడ నుంచి ఆ మూటలు ఇవన్నీ తీసుకొని రావాలి అంటే చాలా కష్టం, కొరియర్ చేసినా చాలా కష్టం.
உள்ள போய் கேளு.
కానీ మాకు దగ్గరలో ఉన్న టీ నగర్ నుంచి నేనైతే తీసుకుని రీజనబుల్ ప్రైసెస్ అయితే తీసుకుని మీకైతే రీజనబుల్గా ఇస్తానండి. చాలా వరకు మీరు నాకు సహకరించినట్టయితే యూట్యూబ్ ఛానల్ ద్వారాగా నేనైతే చాలా రీజనబుల్గా ఉన్నాయండి. నేను అందుకోసం నేను మీ కామెంట్ కోసం అయితే నేనైతే కన్ఫర్మ్గా ఎదురు చూస్తున్నాను. ప్రతి ఒక్కరు కామెంట్ అయితే పెట్టండి. సారీ బిజినెస్ గురించి మీరు ఏం చెప్తారా? చేయండి అక్క అంటే చేస్తాను, వద్దక్క అని చెప్తే మానేస్తాను. నేను కామెంట్ 1, 2, 3 కామెంట్స్ బట్టి, నేను 1, 2, 3 కామెంట్స్ కాదు, పెట్టండి. పెట్టిన దాన్ని బట్టి ఎక్కువ బడ్జెట్ కామెంట్స్ ఎక్కువ వస్తే చేయండి అక్క అంటే చేస్తాను.
బేరం కాదు, నువ్వు ఎక్కడికో తీసుకెళ్తున్నా అన్నావు కదా.
ఓకేనా ఫ్రెండ్స్?
అక్కడికే తీసుకెళ్తాను చూడు.
నేనైతే షాపింగ్ అయితే ఈ విధంగా కంప్లీట్ చేసుకుంటున్నాను. చాలా కష్టం అండో ఈ షాపింగ్ అంటే.
3 రూపాయలు అంట చీర.
ఈజీ అనుకుంటారు, కాకపోతే బయటకు వెళ్ళేటప్పుడు మనం కష్టపడినా, ఎంత కష్టపడినా మనకి నచ్చిన శారీస్ లేకపోతే అవి తీయండి ఇవి తీయండి అని చెప్తాను.
3 రూపాయలు అంట చీర. ఎక్కడ ఇక్కడ. 250. 250, 100 రూపాయలు అంట. ఆ చీర కావాలంటే అక్కడికి వెళ్ళి తీసుకో.
అంతేనండి. ఈ షాపింగ్లో షాపింగ్ చేసి మళ్ళీ రిటర్న్ మేమైతే ఇక్కడైతే 1000కి 2 సారీస్ అని చెప్పారండి.
100 రూపాయలు చేసేస్తావా?
పట్టు సారీస్ చూసామండి.
రేట్ అడుగు మామూలు.
క్లాత్ వైజ్గా అయితే ఏమీ బాగాలేదు. ఆ విధంగా 1000కి 2 సారీస్ పూనం సారీస్ ఇచ్చినా పర్వాలేదు, కానీ క్లాత్ వైజ్ బాగా లేకపోతే మనం తీసుకోవడం చాలా కష్టమైపోయేది. ఇప్పుడు బయటకు వచ్చామండి. ఆకలి బాగా దంచేసింది. ఎందుకంటే ఏం తినాలి ఏం తినాలి ఏదైనా తినాలి అని అనిపించింది బయట ఫుడ్ బయటకు వెళ్ళేటప్పుడు. కాబట్టి ఇవన్నీ బయట చిల్లర మల్లర తినేదానికి బదులు మనం ఏదైనా టిఫిన్ రైస్ ఏదైనా తింటే కొంచెం రిలీఫ్ వస్తుందని చెప్పి నేనేం చేశానంటే హోటల్కి అయితే వెళ్ళిపోయామండి.
జిఆర్టీ వాసు నీతోను.
హోటల్లో అయితే ఏం తినాలి ఏం తినాలి అనుకుంటే అక్కడ రైస్ ఏమీ లేదండి. రైస్ లేదు, బిర్యానీ లేదు, ఏమీ లేదు. 6 ఇడ్లీ దోశ పూరి అయితే ఉందండి.
మింగ పంచలేగా అక్కడ ఉన్నాయి చూడు.
నేనైతే ఒక దోశ అయితే ఒక 3 ప్లేట్స్ 4 ప్లేట్స్ దోశ అయితే ఆర్డర్ పెట్టేశానండి. 4 ప్లేట్స్ దోశ ఎంత అనుకుంటున్నారా? ఇడ్లీ పరంగా టిఫిన్ పరంగా అయితే రీజనబుల్ అయితే కాదండి. ఒక్క దోశ ప్లేట్ అయితే 90 రూపీస్ అండి. చాలా కష్టమైంది నాకైతే. ఇప్పుడు 90 రూపీస్ చూసుకుంటే 4 ప్లేట్స్ ఎంత అయింది చూడండి.
హలో
360 రూపీస్ అయితే అయిపోయిందండి.
హలో
కానీ కష్టం కదా, మళ్ళీ తినకుండా వెళ్ళడం కష్టం.
హలో.
అందుకోసం బయట ఏమైనా తినేదాని బదులు ఇవి తింటే చాలా మంచిదని తినేసి వచ్చామండి. చూడండి కంప్లీట్ అయితే అయిపోయింది. లాస్ట్గా 8:30కి ఇంటికైతే రీచ్ అయ్యాము. నేను తీసుకున్న సామాన్లు అయితే ఇవి, ఇంకా లోపల ఉన్నాయి చూపిస్తాను. అంతే ఫ్రెండ్స్, చాలా కష్టం అండి జర్నీ అయితే. Thank you for supporting. Bye friends.